తెలుగు భాషా మహోత్సవం. తెలుగు భాషకి నేను నమస్సులు తెలియచేస్తున్నాను. మన మాతృభాషకి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. అసలు ఎంతమంది తెలుగుని గౌరవిస్తున్నారు? అందరూ పరభాష, మాకు ఇంగ్లీష్ ఉంటే గౌరవం, ఇంగ్లీష్ వస్తే అదొక కల్చర్ అని మన తెలుగు భాషను మర్చిపోతున్నారు. తెలుగు భాషను మర్చిపోవటం అంటే మన అమ్మని, మన మాతృదేవతని మర్చిపోయినట్టే, మన భారతమాతని మర్చిపోయినట్టే. అసలు మనం ఇంగ్లీష్లో కూడా మాట్లాడచ్చు, కానీ తెలుగుకు ప్రాధాన్యత ఇవ్వాలి. అప్లికేషన్లు కూడా ఇక నుంచి అందరూ కూడా తెలుగులోనే గవర్నమెంట్ వాళ్ళు ఇప్పించాలని కోరుతున్నాము. కాలేజెస్లో కూడా అప్లికేషన్స్ అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులోనే ఉండాలి. అసలు కమ్మని తెలుగు పద్యాలు ఎన్నో ఉన్నాయి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఓం నమః, ఎన్నో రకరకాల తెలుగు పదాలు ఎంతో గొప్ప గొప్ప ఉన్నాయి. గొప్ప గొప్ప గ్రంథాలు కూడా మన తెలుగులోనే ఉన్నాయి. కాబట్టి మన తెలుగుని గౌరవించుదాం, మన తెలుగు జాతిని గౌరవించుదాం. మనం ప్రతి ఒక్కళ్ళను కూడా తెలుగుని ప్రోత్సహిస్తాము. మన భాషని మర్చిపోవద్దు, మాతృదేవతని మర్చిపోవద్దని అందరినీ కోరుకుంటున్నాను. జై హింద్.